ఈరోజు మన శ్రీ వేణుగోపాల స్వామి గుడి వద్ద గణపతిని దర్శించుకోవడానికి పిఠాపురం నియోజకవర్గం నుంచి జనసేన నాయకులు అందరూ రావడం జరిగింది. అందరూ కూడా ఇక్కడికి వచ్చి గణపతిని దర్శించుకోవడం. అయితే ఇది గత 30 సంవత్సరాల నుంచి కూడా గణపతిని ఇక్కడ ప్రతిష్ఠించడం, నవరాత్రి మహోత్సవాలు చాలా ఘనంగా జరగడం, చాలా శాస్త్రోత్తకంగా ఇక్కడ పూజలు జరపడం విశేషం. సో చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్న వాళ్ళు కానీ పిఠాపురం టౌన్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఇక్కడికి వచ్చి ఈ దేవుణ్ణి దర్శించుకోవడం జరుగుతుంది. అయితే.
గత 30 సంవత్సరాల నుంచి ఈ నవరాత్రి మహోత్సవాల్ని అంగరంగ వైభవంగా చేస్తున్నారు. సాధారణంగా ఎక్కడైనా సరే ఒక గణపతిని నిలబెట్టి అక్కడ ఒక వేద పండితుడు వచ్చి అక్కడ కార్యక్రమాన్ని జరిపిస్తేనే గణపతి వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ అంటే ఇక్కడికి వచ్చేసి ఉన్నారు అన్న భావన కలుగుతుంది. అలాంటిది ఇక్కడ వేణుగోపాల స్వామి గుడి దగ్గర మొత్తం అందరూ కూడా ఇంతమంది వేద పండితులను నిలబెట్టిన మన గణపయ్యని చూస్తుంటే నిజంగా విఘ్నేశ్వరుడు ఇక్కడికే వచ్చాడా అని అనిపిస్తుంది. అలాగే ఈ కమిటీ ఇక్కడ ఉన్న నా బ్రాహ్మణ సోదరి సోదరిమణులందరికీ కూడా మరొక్కసారి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తాను అని చెప్పిన వెంటనే బ్రాహ్మణ సోదరులు కుటుంబంలోని వాళ్ళందరూ మొత్తం ఎన్ని ఓట్లున్నా అన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారికి వేసి ఆయన్ని ఆశీర్వదించి సార్కి ఇంత ఉన్నతి రావడానికి కూడా వీళ్ళు ప్రార్థించి వాళ్ళ ఆశీస్సులందరినీ అందించారు. అందుకు జనసేన పార్టీ తరఫున సోదరులందరికీ సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఇక్కడ రేపు ప్రతి సంవత్సరంలాగే జరగబోయే సోమవారం 16వ తారీఖున జరగబోయే భారీ అన్నదాన సమారాధనకి భక్తులందరూ విచ్చేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి వారి ఆశీస్సులతో పాటు ఈ వేద పండితులందరి ఆశీస్సులు తీసుకొని మన పిఠాపురాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిచేలాగా అందరూ చేస్తారని కోరుకుంటున్నాను.
భక్త మహాజనులకు విజ్ఞప్తి. శ్రీ స్వామివారి శ్రీ వేణుగోపాల స్వామివారి దేవస్థానం పక్కనే శ్రీ
గణపతి నవరాత్ర మహోత్సవ కమిటీ
విద్యా గణపతి సేవ ట్రస్ట్ నవరాత్రుల కమిటీ వారు ఏర్పాటు చేసిన కార్యక్రమాలు వివిధ ప్రాంతాల నుండి ఎంతో దూరం నుంచి ఈ కార్యక్రమానికి చేస్తున్నారు. వారికి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాలు ఈ విధంగానే ఎప్పుడు కొనసాగించాలని, ఇంకా ఘనంగా కొనసాగించాలని కోరి ప్రార్థిస్తున్నాను.
భక్త మహాశయులకు విజ్ఞప్తి.
మన పిఠాపురం మహాపుణ్యక్షేత్రంలో వెలిసి ఉన్న శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి గురువీధిలో 29 సంవత్సరాలు పూర్తి చేసుకుని 30వ సంవత్సరంలో అడుగుపెట్టిన శ్రీ విద్యాగణపతి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈరోజు ఎనిమిదవ రోజు సందర్భంగా ఇక్కడ శ్రీ విద్యాగణపతి స్వామి వారికి విశేషంగా మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం, లక్ష గరికి పూజ, విశేషమైన హోమాలు, పూజలన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ సందర్భంలో ముఖ్యంగా తెలియజేసేది ఏమిటంటే, గత 30 సంవత్సరాల నుండి కూడా మాకు శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానం ఈవోలు వారి మరియు సిబ్బంది, ఆలయ అర్చకులందరూ కూడా ఈ అనేక సహాయ సహకారాలు మాకు అందించారు. ఈ 30 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో అప్పుడున్న ఈవోలకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రస్తుతం ఈవో గారుగా ఉన్న శ్రీరాములు గారికి చిరు సత్కారం చేసి వారితో పాటు ఆలయ ప్రధాన అర్చకులైనటువంటి పెద్దింటి విజయ జనార్దనాచార్య గారికి ఆలయ సేవారత్న అనే బిరుదుతో ఆ వారికి కూడా సన్మానం ఏర్పాటు చేసాం. అయితే వారు కొన్ని కారణాంతరాల వలన వేరే చోటుకు వెళ్ళడం వల్ల వారికి చేసే సత్కారాన్ని ఈవో గారికి ద్వారా అందజేయమని వారికి అందజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈవో గారికి, భక్తులందరికీ కూడా మా విద్యాగణపతి సేవా సమితి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.